హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి సేమియా పాయాసం అండి. రంజాన్ స్పెషల్ సేమియా పాయాసం ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూడండి. మేమైతే కొంతమంది గెస్ట్లను పిలిచామండి ఇంటికి ఈరోజు. ఆ గెస్ట్లు ఎవరో ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ముందుగా మనమైతే పాలని చక్కగా మరిగించుకుందామండి. పాలు మరిగించుకుంటే సేమియా పాయాసం చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. పచ్చివాసన లేకుండా చక్కగా పాలనైతే మనం మరిగించేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ముందుగా ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుందామండి, సేమియాలు ఫ్రై చేసుకోవడానికి. చూడండి, నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. మా గెస్ట్లు ఎవరో మీరు చూసేద్దురు కానీ కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనమైతే సేమియాలని వేసేసుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకుందాము. మా ఇంటికి వచ్చే గెస్ట్లు ఒక్కరోజు పనిలోకి రాకపోయినా మా వీధి అంతా కంపు కొడుతుందండి. వాళ్ళు ఎవరో మీరు చూడాలనుకుంటున్నారా? ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుంటే సేమియాలు తొందరగా ఉడికిపోతాయండి, ఎక్కువ టైం తీసుకోదు, చాలా టేస్టీగా ఉంటుంది. 5 నిమిషాల్లో సేమియా పాయాసం చేసేయచ్చండి. ఇలా ఫ్రై చేసుకుంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. మా వీడియోని చివరి వరకు చూడండి, మా గెస్ట్లు ఎవరో మీకే అర్థమవుతుంది. వీటిల్లోకి డ్రై ఫ్రూట్స్ తీసేసుకుందామండి. పాయసంలోకి జీడిపప్పు, నల్ల ద్రాక్ష తీసుకున్నానండి, కిస్మిస్, నల్ల కిస్మిస్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. 2 యాలక్కాయలు కూడా మనం పంచదార. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే మనం సన్నగా కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి.
తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి. ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని వేసుకుంటే సేమియా పాయసం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అందరికీ తెలిసిన విషయమే, అయినా చెప్తున్నాను. చూడండి, అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, వాళ్ళు ఒక్కరోజు పనుల్లోకి రాకపోయినా మన దునియా మొత్తం కంపు కంపుగా ఉంటుందండి. వాళ్ళని గౌరవించుకుందాం మనం. తర్వాత ఒక బౌల్లో నీళ్లు తీసుకొని చక్కగా మరిగించుకుందామండి. చూడండి, నీళ్ళైతే చక్కగా మరిగిపోయినాయి. మరిగిన నీటిలో మనము సేమియాల్ని వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత గడ్డ కట్టకుండా ఇలా చక్కగా కలుపుకుందామండి. కలుపుతూనే ఉండాలి, గడ్డ కట్టకుండా ఉంటాయండి. చూడండి, సేమియాలు అయితే చక్కగా ఉడికిపోయినాయి. మనం ఫ్రై చేసి వేసుకున్నాం కదండి, ఎంత ఫ్రై చేస్తే అంత తొందరగా ఉడికిపోతాయండి సేమియాలు. సేమియాలు అయితే ఉడికిపోయినాయి. 5 నిమిషాల్లో అయిపోతుందండి సేమియా పాయాసం. చూడండి, దాంట్లోకి పంచదార వేసుకుందాము. పంచదార కరిగేంత వరకు చక్కగా కలుపుకుందామండి. చూడండి, మేము పిలిచిన గెస్ట్లు ఒక్కరోజు పనిలోకి రాకపోయినా మా వీధంతా కంపు కంపు కొడుతుందండి. వాళ్ళు చేతులతో తీస్తారు కదండి, పాపం కాలువలు అవన్నీ చెత్త చేతులతో ఎత్తుతూ ఉంటారు. వాళ్ళని మన మర్యాదగా గౌరవించుకుందామండి. చూడండి, సేమియా పాయసం అయితే రెడీ అయిపోతుంది. దాంట్లో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందాము. తర్వాత మూత పెట్టేసుకొని కొద్దిసేపు అలా వదిలేద్దామండి. తర్వాత దాంట్లోకి తగినన్ని పాలు పోసుకుందాము. చూడండి, పాలు పోసుకున్న తర్వాత చక్కగా ఇలా కలుపుకుందాము. మన సేమియా పాయాసం రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ సేమియా పాయాసం. చూడండి, ఇంకొద్దిగా పాలు పోసుకుందామండి. చూడండి, ఈ విధంగా చక్కగా సేమియా పాయాసం అయితే రెడీ అయిపోయింది. మా గెస్ట్లు కూడా వచ్చేస్తారండి, వచ్చే టైం కూడా అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, మన సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఆ గెస్ట్లు ఎవరా అని చూస్తున్నారా? చూడండి, వచ్చేసారు. ఇదిగోనండి, వీళ్ళేనండి మా గెస్ట్లు. మేమైతే చాలామందిని పిలిచాము. వాళ్ళకి చాలా పనులు ఉన్నాయంట. వాళ్ళు కాలువలు తీస్తున్నారంటండి. చెత్త ఊడ్చే వాళ్ళు కూడా ఎక్కువ మంది లేరని వాళ్ళు ఆ పనులు చేసుకుంటున్నారంట. ఒక్క ఆమెనే పంపించారు. ఆమెకైతే మేము పెద్ద బౌల్లో వేసి ఇచ్చామండి. ఆమె ఇంత తినలేనమ్మా, ఇంటికి తీసుకెళ్తానని చెప్పింది. ఓ చిన్న గిన్నెలో వేసిస్తే చక్కగా ఎంతో సంతోషపడుతూ తినిందండి. తర్వాత మేము ఒక డబ్బాలో ప్యాక్ చేసి ఇచ్చాము ఇంటికి తీసుకెళ్ళమని. తోటి పని వాళ్ళకు కూడా ఇవ్వమని చెప్పి ఇచ్చామండి. చూడండి ఎంత సంతోషంగా ఉందో ఆమె. ముందైతే ఆమె ఇంట్లోకి రానని చెప్పిందండి. మేమే మర్యాదగా ఇంట్లోకి తీసుకొచ్చాము. చూడండి, మా అమ్మగారు అయితే గాజులు కూడా వేయించుకోమని డబ్బులు కూడా ఇచ్చారండి. ఆమె చాలా చాలా సంతోషపడిపోయిందండి. మనం ఇలాంటి వాళ్ళని చక్కగా గౌరవించుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.